Welcome to People's Voice. NDA భాగస్వామ్య పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీలు ఇక పూర్తి స్థాయిలో ఎన్నికలకు సిద్ధమై దూకుడుగా ముందుకు వెళ్లేందుకు నిర్ణయం తీసుకున్నాయి. బూత్ స్థాయి నుంచి పార్లమెంట్ స్థాయి వరకు మూడు పార్టీల మధ్య సమన్వయంతో పాటు ప్రచార కార్యక్రమాల స్పీడ్ను పెంచాలని నిర్ణయించాయి. ఎన్నికల్లో అత్యంత కీలకమైన సమన్వయం, ఓట్ల బదిలీ సక్రమంగా జరిగేలా కార్యాచరణను రూపొందించి అమలు చేసేందుకు వ్యూహరచనను సిద్ధం చేశాయి. శుక్రవారం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నివాసంలో ఎన్డీయే కూటమి కీలక భేటీ జరిగింది. టీడీపీ అధినేత చంద్రబాబుతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, బీజేపీ జాతీయ నేతలు అరుణ్ సింగ్, సిద్ధార్థ్ సింగ్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పలు కీలక అంశాలపై నేతలు సుదీర్ఘంగా చర్చించి నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా ఎన్నికల్లో కార్యకర్తలు, నేతల సమన్వయం, ఎన్నికల ప్రచారం, భవిష్యత్ కార్యాచరణపై నేతలు చర్చించారు. సుమారు 2 గంటల పాటు జరిగిన భేటీలో ఎన్నికల ప్రచారం, ఎన్నికల వ్యవహారాల పరిశీలన, అవసరమైన వ్యూహాలను సిద్ధం చేసేందుకు రాష్ట్ర స్థాయి కమిటీ ఏర్పాటు చేయాలని భేటీలో నిర్ణయించారు. మూడు పార్టీల సమన్వయం కోసం బూత్ స్థాయి నుంచి పార్లమెంట్ స్థాయి వరకు మీటింగులు పెట్టాలని నిర్ణయించారు. ఓట్ల బదిలీపై క్షేత్రస్థాయిలో ఫలితాలు సాధించేలా తీసుకోవాల్సిన చర్యలపై నిర్ణయాలు తీసుకున్నారు. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.